నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అంబేద్కర్ కొందరి వారు కాదు అందరివాడు అని మాజీ మంత్రి, ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ br ambedkar జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వేల్పూర్లో దళిత సంఘాలు, అఖిల పక్షాల నేతలు, ముస్లిం మైనారిటీ సోదరులు భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
హలో, ఓకే. తర్వాత మాల మాదిగ కులపెద్ద సంఘాలని పూలమాల వేసి సత్కరించాలని కోరుచున్నాం. అలాగే వారి తర్వాత వేల్పూర్ విలేజ్ సర్పంచ్ గారు కూడా వచ్చి అంబేద్కర్ గారికి పూలదండలు వేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఉప సర్పంచ్.
ఇవాళ అంబేద్కర్ గారి జయంతి అంటే మొత్తం భారతదేశం మొత్తం మీలో కూడా కుల మతాలకు అతీతంగా ఒక పండుగ జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఎందుకు జరుగుతూ ఉన్నది ఇట్లా? అంబేద్కర్ గారు ఎవరో కొంతమందికి చెందిన వ్యక్తి కాదు. అంబేద్కర్ గారు అందరివాడు. రాజ్యాంగం కూడా ఎవరో కొంతమంది వ్యక్తుల కోసం రాసింది కాదు. మొత్తం భారతదేశంలో ఉన్న ప్రజలందరి హక్కుల కోసం రాసినటువంటిది రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకు ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతల వల్ల, ఈ సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతల వల్ల, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల వల్ల బడుగులకు, బలహీన వర్గాలకు ఏం నష్టం జరుగుతుంది అని అప్పుడే ఊహించి ఆ నష్టం జరగకుండా ఉండటానికి ఈ భారతదేశ రాజ్యాంగంలో ఒక ప్రొవిజన్ ఉండాలి, ప్రత్యేకంగా హక్కులు పొందుపరచబడాలి అని చెప్పి ఊహించి రాసిన వ్యక్తి డాక్టర్ babasaheb ambedkar గారు. బడుగు బలహీన వర్గాల పిల్లలకి, మైనారిటీ పిల్లలకి చదువు రావాలి. ఎట్లనైతే కలిగిన కుటుంబం పిల్లలు కాన్వెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం చదివించి ఎట్లయితే మంచిగా అయ్యే మార్గం చూసుకుంటారో అట్లా పేదల పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలకు కూడా మంచి చదువు రావాలి అని ఆయన 1000కి పైగా రెసిడెన్షియల్ స్కూల్ ఓపెన్ చేశారు. లక్షల మంది పిల్లలు చదువుతూ ఉన్నారు. ఒక 10-15 సంవత్సరాల తర్వాత ఆ పిల్లలంతా ఇవాళ ఈ ప్రపంచంతో పోటీపడి ఎక్కడ చూసినా మనకు ఆ పిల్లలే కనిపిస్తారు. మీరు నమ్మరు నేను చెప్పింది. ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత మీరు చూడండి, ఎక్కడ చూసినా మన బడుగు బలహీన వర్గాల పిల్లలే కనిపిస్తూ ఉంటారు ఈ సమాజంలో మంచి చదువులు చదివి. అదే ఇంపార్టెంట్. కాబట్టి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నేను మీ అందరికీ పిలుపునిచ్చేది ఒకటే, మన పిల్లల్ని మంచిగా చదివిపించు.